ఓం నమో భగవతే శ్రీరమణాయ. అనుదినము రమణులతో శ్రీ దేవరాజం ముదలియార్ గారి మాటలలో ముప్పై పది నలభై ఐదు మధ్యాహ్నం ఏడో భాగం మొదలు పెడదామండి. దిలీప్ కుమార్ రాయ్ భగవాన్ సన్నిధిలో భగవాన్పై ఆంగ్లంలో రాసిన పద్యాన్ని చదివి కొన్ని పాటలు పాడారు. తర్వాత అతను భగవాన్తో, గురుబోధ అత్యవసరమని అందరూ చెబుతుంటే భగవాన్ గురువు అవసరం లేదు అని చెబుతున్నారేమిటి అనన్నారు. భగవాన్, నేనలా అనలేదు, కాని గురువు ఎల్లప్పుడూ మానవ రూపంలోనే ఉండనక్కర్లేదు. మొదట ఒక వ్యక్తి తాను అల్పుడనని, తనకంటే అధికుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు అయిన భగవంతుడొకడున్నాడని, ఆయన తన యొక్క జగత్తు యొక్క గతిని నియంత్రిస్తున్నాడని భావించి ఆ భగవంతుని భక్తితో పూజిస్తాడు. అతడు ఒక స్థితికి వచ్చి జ్ఞానప్రాప్తికి అర్హుడైనప్పుడు తాను పూజించుచుండిన ఆ భగవంతుడే గురువుగా వచ్చి అతనికి త్రోవ చూపుతాడు. భగవంతుడు నీలోనే ఉన్నాడు, లోనికి మునిగి అతనిని కనుక్కో అని ఆ వ్యక్తికి చెప్పడానికే ఆ గురువు వస్తాడు. ఈశ్వరుడు, గురువు, ఆత్మ మూడూ ఒక్కటే. దిలీప్ కుమార్, కాని భగవాన్ విషయంలో గురువు లేరు కదా. భగవాన్ గారు, సర్వప్రపంచమూ నా గురువే. ఇదివరకే చెప్పినట్లు గురువు మనుష్యాకారంలోనే ఉండనక్కర్లేదు. ఆత్మ, ఈశ్వరుడు, గురువు ఒకరే. దిలీప్ కుమార్, నేను ఒకసారి నా గురుదేవులను అనగా శ్రీ అరవిందులను ఈ విషయమై అడిగాను. అందుకు వారు భగవానుల వంటి ఆధ్యాత్మిక మేరు నగధీరులకు గురువు అవసరం లేదు అన్నారు. భగవాన్ గారు, సృష్టిలోని ప్రతీదీ నా గురువే. ఏ గురువు మీకానంద రహస్యాన్ని బోధించారని ఒక రాజు అడిగితే దత్తాత్రేయులు ఏమన్నారో నీకు తెలుసు కదా. భూమి, నీరు, అగ్ని, జంతువులు, మానవులు మొదలగునవన్నీ తన గురువులే అని చెబుతూ వీటిలో కొన్ని మంచిని గ్రహించమని బోధించాయని, మరికొన్ని చెడును త్యజించమని బోధించాయని ఆయన వివరించారు. ముప్పై ఒకటి పది నలభై ఐదు తిరుచుళ్ళి దేవాలయ పూజారి సెల్లా భట్టరు దైవ శిఖామణి భట్టర్ వచ్చారు. భగవాన్ అతనిని నాకు చూపుతూ ఇలా అన్నారు. ఇతన్ని చూచినప్పుడల్లా నా ఎడమ చేతి వ్రేలు దెబ్బ, దాని మచ్చ జ్ఞాపకం వస్తాయి. ఇతని ఇల్లు మా ఇంటి నుంచి మూడోది. ఇతను పుట్టకముందే నేను పసివాడిగా ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి నన్ను తీసుకుని వెళ్ళి వారి బిడ్డలాగా నన్ను ముద్దులాడేవారు. ఈ సంఘటన జరిగేటప్పటికీ నాకు ఎనిమిదేండ్లు, అతనికి మూడేళ్లు. అవి సంక్రాంతి రోజులు. ఈ పిల్లవాడు ఒక చేత్తో కత్తిపీట పట్టుకుని ఇంకో చేత్తో పెద్ద చెరుకుగడ లాక్కుంటూ మా ఇంటికి వచ్చాడు.
వాడి కోసం చెరుకుగడ త్వరగా తరిగి ఇవ్వడంలో ప్రమాదవశాత్తు నా ఎడమ చేతి బొటనవేలు చూపుడు వేలికి మధ్య కోసుకున్నాను. వాణ్ణి గుట్టుగా ఇంటికి వెళ్ళమని చెప్పి నేను హాస్పిటల్కి వెళ్ళి కట్టు కట్టించుకున్నాను. ఇతని కొడుకే కర్పూర సుందరం. కొంతకాలం క్రితం దాకా ఇక్కడుండి ఇప్పుడు తిరుచ్చిళి సుందర మందిరంలో పూజలు చేస్తున్నాడు. మధ్యాహ్నం భగవాన్ భక్తుడు కొన్నేండ్ల క్రితం ఇక్కడున్నవాడు అయిన గ్రాంట్ డఫ్ నుంచి వచ్చిన జాబును తీసుకుని గణపతి శాస్త్రి వచ్చారు. అందులో తాను అమెరికా ప్రభుత్వ అనుమతితో కాలిఫోర్నియాలో ఉన్నానని, అక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉందని, తనకు దాదాపు ఎనభై ఏండ్లు వయసని, ఇక మిగిలిన తన అల్పకాలాన్ని సక్రమంగా ఉపయోగించగోరుతున్నానని, భగవాన్ అనుగ్రహిస్తే విమానంలో ప్రయాణించి మరలా ఆశ్రమాన్ని దర్శించగలనని వ్రాశారు. వివేకానందుల చికాగో సభ ఉపన్యాస స్వర్ణోత్సవ సందర్భంగా కొలంబో రామచంద్ర కొలంబోలో ఇచ్చిన ఉపన్యాసం తమిళ మాసపత్రిక అయిన ఒక రామకృష్ణ విజయంలో ముద్రించబడింది. దానిని భగవాన్ నా దృష్టికి తెచ్చారు. అమెరికా నుండి తిరిగి వచ్చినప్పుడు వివేకానందుడు తన ఉపన్యాసాలలో ప్రపంచ ఆధ్యాత్మిక పునరుజ్జీవనంలో దక్షిణ భారతదేశము ప్రాముఖ్యతను వహిస్తుందని, అచట ఉద్భవించిన ఆత్మశక్తి ఇరవయో శతాబ్దంలో భారతదేశమంతటా మాత్రమే కాక ప్రపంచం మొత్తాన్ని ముంచెత్తుతుందని, ఆ శక్తి ఇప్పుడు దక్షిణ భారతదేశంలో అరవిందుల రూపంగానూ భగవాన్ రూపంగానూ ఆవిర్భవించి ప్రకాశిస్తోందని రామచంద్ర ఆ వ్యాసంలో రాశారు. జెకోస్లోవేకియాలో ఉన్న జీకౌస్కీ అతని కుటుంబం వారు ఫ్రెంచిలో రాసిన లేఖ యొక్క ఆంగ్ల అనువాదాన్ని భగవాన్ చదువుతుండినారు. అందులో నేను, నా కుటుంబంలోని వారు భగవాన్ నుండి ఇంతవరకు లభించిన ఆశీస్సులకు కృతజ్ఞులము. దైవం అనుకూలిస్తే నేను వచ్చి భగవాన్ దర్శనం చేసుకుంటాను. ఈలోగా తగు సూచనలు ఇచ్చి మార్గదర్శనం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నానని ఉంది. భగవాన్కు ఈ జాబు రాసిన వ్యక్తి ఎవరో గుర్తుకు రాలేదు. పంతొమ్మిది వందల పది పదకొండులో భగవాన్ భక్తుడైన హంఫ్రీస్ భగవాన్ను గురించి, వారి బోధనల గురించి వ్రాయగా వానిని చదివిన వారిలో ఒకరు, మిమ్మల్ని గురించి మాకు తెలుసు, మీరు బోధించిన దాన్ని ఆచరిస్తున్నాము అని యూరప్ నుంచి వ్రాశారు. ఈ ఉత్తరం వ్రాసింది అతనేనేమో అని భగవాన్ అన్నారు. రెండు పదకొండు నలభై ఐదు ఉదయం దిలీప్ కుమార్ రాయ్ తాను భగవాన్ మీద రాసిన మరొక పద్యాన్ని వినిపించి కొన్ని పాటలు పాడారు. తరువాత అతను భగవాన్ను అహంకార నాశనానికి ఉత్తమ మార్గమేది అని అడిగారు. భగవాన్, ఎవరికి ఏ మార్గము సులభమో, ఏది నచ్చుతుందో అదే వారికి ఉత్తమమైనది.
అన్ని మార్గాలు అహంకారాన్ని ఆత్మలో విలీనం చేయడమే గమ్యంగా కలిగి ఉంటాయి. కాబట్టి అన్నీ సమంగా మంచివే. భక్తుడు శరణాగతి అంటాడు. విచార మార్గమును అనుసరించేవారు దానినే జ్ఞానము అంటారు. ఇద్దరూ ఎక్కడి నుండి అహంకారం బయలుదేరిందో దానినే దాని నా మూలమునకు తీసుకెళ్లి అందులో విలీనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. నాకు ఏ మార్గం ఉత్తమమో భగవాన్కు తెలిసి ఉండవలే గదా. భగవాన్ బదులు చెప్పలేదు. ఇది భగవాన్కు సహజమే. ప్రతి భక్తుడు తనకే విధమైన సాధనా మార్గాన్ని సులభమో తానే కనుక్కోవాలని దానిని అతనికే వదిలివేస్తారు. మధ్యాహ్నం శ్రీ దిలీప్ కుమార్ రాయ్ మరలా కొన్ని పాటలు పాడారు. తుదకు అతను భగవాన్ను అడిగారు, సంగీతం కూడా భక్తిని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది కదా? భగవాన్ గారు, అవును అవును. శ్రీరాయ్ సెలవు తీసుకుంటూ సాధన లభించడానికి భక్తి మార్గము అనుసరించవచ్చునా? అది జ్ఞానమునకు దారితీస్తుందా అని అడిగారు. దానికి భగవాన్ గారు, అవును అవును, భక్తి జ్ఞానమాత, అంటే జ్ఞానమునకు తల్లి. ఆరు పదకొండు నలభై ఐదు భగవాన్ ఎదుట ఒక వృద్ధుడు ఒక యువకుడు కూర్చునియున్నారు. భగవాన్ సాయంత్రం యాహ్యాళికి వెళ్లే ముందు ఆ యువకుడు భగవాన్ను సమీపించి తనతో ఉన్న ఆ వృద్ధుడు కంటి చూపును కోల్పోయినాడని చెప్పారు. భగవాన్ ఎప్పటిలాగే తలూపారు. తరువాత భగవాన్ లేచి తన కంటి చూపు పోయిందని అతనంటున్నాడు. నా కాళ్లు పోయినవి అతను వచ్చి నాతో చెప్పుకుంటున్నాడు. నేనెవరితో చెప్పుకునేది అన్నారు. దాదాపు నెల రోజులుగా భగవాన్కు కీళ్లవాతం వల్లనో విటమిన్ బి తక్కువై కారణంగానో కాళ్ల నొప్పులు మామూలు కంటే ఎక్కువైనాయి. అవి ఎంత తీవ్రంగా ఉన్నాయన్నది భగవాన్ నా కాళ్లు పోయినవి అనడంలోనే తెలుసుకోవచ్చు కదా. మీరందరూ వచ్చి నాతో మొరపెట్టుకుంటారు, నేనెవరి దగ్గరికి వెళ్ళను అని భగవాన్ చెప్పడం ఇది మొదటిసారి కాదు. ఆత్మ తప్ప వేరేమీ లేదు, ఆత్మస్వరూపమే నేను అనే భగవాన్ బోధకు అనుగుణంగానే ఉంది ఇది. ఎనిమిది పదకొండు నలభై ఐదు ఉదయం. ఈ నెల రెండవ తారీఖున శ్రీరాయ్ అహంకార నాశనానికి ఉత్తమ మార్గమేదని అడిగినప్పుడు భగవాన్ ఇలా చెప్పారు. మనస్సును చంపమని మనస్సునే అడగడం దొంగను పోలీసుగా నియమించినట్లు ఉంటుంది. వాడు కూడా నీతో కలిసి దొంగను పట్టుకునేలా నటిస్తాడు, కాని దానివల్ల ఏమీ లాభముండదు. అందువల్ల లోనికి తిరిగి మనస్సు ఎక్కడ పుడుతుందో చూస్తే అది లేకుండా పోతుంది అని అన్నారు. ఈ జవాబును గుర్తుంచుకుని జఫ్నా నుంచి వచ్చి ఒక సంవత్సరం నుండి పల్లాకొత్తులో నివసిస్తున్న తంబిదొరై అనే అతను మనస్సు వెనుకకు తిరిగి తన మూలాన్ని వెదకమనడం మనస్సును ఉపయోగించే కదా అని అడిగారు. ఈ సందేహాన్ని నేను భగవాన్కు విన్నవించాను. అందుకు భగవాన్ ఇలా అన్నారు.
నిజమే, మనస్సును ఉపయోగిస్తున్నాము. మనస్సును మనస్సు యొక్క సహాయంతోనే నశింపచేయవలనన్న సంగతి అందరికీ తెలిసినదే, అందరూ ఒప్పుకున్నదే. కానీ మనస్సున్నదని దాన్ని చంపగోరుతున్నాను అని మొదలుపెట్టే బదులు నీవు మనస్సు యొక్క మూలాన్ని వెదకనారంభిస్తావు. అప్పుడు మనస్సు లేనేలేదని తెలుసుకుంటావు. మనస్సు బహిర్ముఖమైనప్పుడు అది విషయాలుగా, తలపులుగా పరిణమిస్తుంది. అంతర్ముఖమైనప్పుడు ఆ మనస్సే ఆత్మగా అవుతుంది. అట్టి మనస్సును అరూప మనస్సు అని లేక శుద్ధ మనస్సు అని అంటారు. ఈ దినం భగవాన్ కూర్చునే స్థలానికి ఎదురుగా దక్షిణం వైపున ఉన్న తలుపు తీసేసి అక్కడ ఒక కిటికీని అమర్చారు. ఉత్తరాన ఉండిన కిటికీ స్థలంలో తీసిన తలుపును పెట్టారు. ఇలా చేయడానికి కారణం భగవాన్ అటు మెట్లు ఎక్కవలసిన అవసరమే ఉండదని. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఇంతటితో అనుదినము రమణులతో ఏడో భాగం ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ మీకు అందుతాయండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.